రామ రామ శ్రీ రామ రామ యణి రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారలు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. రామ రామ శ్రీ రామ రామ యణి రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారలు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. హద్దు మీరి ధనమార్జించి తెచ్చియు చుట్టాలకు పెట్టి తుళ్ళేరయ్యా. వట్టిదే దేహము పట్టు వదలగ మీ చుట్టాలు ఎవరైనా ముట్టారయ్యా. హద్దు మీరి ధనమార్జించి తెచ్చియు చుట్టాలకు పెట్టి తుళ్ళేరయ్యా. వట్టిదే దేహము పట్టు వదలగ మీ చుట్టాలు ఎవరైనా ముట్టారయ్యా. చదువులన్నీ చదివి సారజ్ఞులయ్యుండి సరగుణ సరగుణ హరియనలేరేమయ్యా. అదరి బెదరి చిత్త మడలినప్పుడు మీ చదువుల్ సంధ్యాల్ ఏమౌనయ్యా. చదువులన్నీ చదివి సారజ్ఞులయ్యుండి సరగుణ హరియనలేరేమయ్యా. అదరి బెదరి చిత్త మడలినప్పుడు మీ చదువుల్ సంధ్యాల్ ఏమౌనయ్యా. వేదశాస్త్రములు వాదులెరిగిన బ్రహ్మవేత్తల మని విర్రవీగేరయ్యా. వేదనతో ప్రాణం వెళ్ళేటప్పుడు మీ వేదాల్ గీదాల్ ఏమౌనయ్యా. వేదశాస్త్రములు వాదులెరిగిన బ్రహ్మవేత్తల మని విర్రవీగేరయ్యా. వేదనతో ప్రాణం వెళ్ళేటప్పుడు మీ వేదాల్ గీదాల్ ఏమౌనయ్యా. రామ రామ శ్రీ రామ రామ యణి రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారలు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. కామరులై పామరులై పోయేరయ్యా.